Rajanna Sircilla జిల్లా కేంద్రంలోని సెస్ కార్యాలయంలో ఇవాళ గృహజ్యోతి పథకంలో భాగంగా రెండు వందల యూనిట్ల కరెంటును వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రారంభించారు.
చేసుకున్న ప్రతి వినియోగదారునికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించడమే లక్ష్యంగా గౌరవనీయులు మాన్యులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి బొకే బహుకరణ చేయవలసిందిగా కోరుతున్నాం. బొకే బహుకరణ ఉంటుంది. అలాగే ముఖ్య సందర్శిస్తున్న సందర్భంగా ఆత్మీయంగా సెస్ చైర్మన్ గారు, డైరెక్టర్లు మరియు ఎండి గారి చేతుల మీదుగా సేవలు అందిస్తూ దాదాపు నలభై సంవత్సరాలు కోరుతున్నాం. త్వరపడాలి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది దాయకం పంతొమ్మిది వందల డెబ్బై నుండి ఫంక్షనింగ్ ప్రారంభించినటువంటి సెస్.
అధికారంలో రాగానే పేదల సంక్షేమం పైన ప్రధాన దృష్టి పెట్టి గత ఎన్నికల కంటే ముందు ఆరు గ్యారంటీల ద్వారా ఈ రాష్ట్రం ఉన్నటువంటి పేద వర్గాలకు ఏవైతే హామీలు ఇచ్చినామో వాటిని అమలు చేసే ప్రక్రియలో భాగంగా ఈనాడు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో సెస్ పరిధిలో సెస్ చైర్మన్ చిక్కాల రామారావు గారు, డైరెక్టర్లు అందరూ కూడా, సెస్ ఎండి గారు అందరి సమక్షంలో రెండు వందల యూనిట్లోపు జీరో బిల్లుకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకున్నటువంటి కార్యక్రమంలో ఇప్పుడే కౌన్సిలర్ అరుణ గారి ఏరియాలో ఓ నిరుపేద కుటుంబంలో రెండు వందల యూనిట్లు లోపు వచ్చినటువంటి వారి ఇంటికి వెళ్ళి వారికి జీరో బిల్లును కూడా అందించి సెస్ కార్యాలయంలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్న క్రమంలో ఈ సమావేశ సభాధ్యక్షులు ఉన్నటువంటి సెస్ చైర్మన్ చిక్కాల రామారావు గారు, సెస్ ఎండి గారు, అదేవిధంగా నాతో పాటు మరో అతిథిగా వచ్చేసినటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ జీరో బిల్లులు ఇవ్వాలని, ఆ వచ్చినటువంటి బిల్లును ప్రభుత్వం సంబంధిత శాఖలకు ఈరోజు ఇక్కడ సెస్ మన జిల్లాలో ఉంది కాబట్టి సెస్ ప్రభుత్వం చెల్లించే విధంగా, అదేవిధంగా ట్రాన్స్కోగా పిలువబడేటువంటి వారికి కూడా ప్రభుత్వం ఇచ్చే విధంగా ఒప్పందాలు జరిగి మనం మార్చి నుంచి కూడా జరుగుతుంది. ఇది పేద ప్రజల కళ్ళల్లో ఆనందం కనిపిస్తుంది. ఓ తల్లి వీడియో చూసినాం, ఈ నెల నుంచి నీకు బిల్లు లేదు కదా అంటే నిజంగా ఆయన దేవుడు, నాకు మాటలు రావడం లేదు, మాలాంటి నిరుపేదలకు ఈరోజు ఒక వరం లాంటిది ఈరోజు గృహజ్యోతి. కానీ గ్యాస్ అని చెప్పిన మాట పేదల సంక్షేమాని కోసం చేపడుతున్నటువంటి కార్యక్రమం ఈరోజు మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో అమలు చేసుకోవడం ఆనందదాయకంగా ఉందన్నమాట ఈ సందర్భంగా చెప్తూ.